హాయ్ గైస్, మీ అందరికీ హ్యాపీ sankranti. ఏంటి ఇంత చిన్న ముగ్గు చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? మీకు చిన్న ముగ్గే కావచ్చు, కానీ నాకైతే చాలా పెద్ద ముగ్గు. అది నేను నైట్ అంతా యూట్యూబ్లో సెర్చ్ చేసి అండ్ పెద్ద స్టంట్స్ చేసి ఒక డేర్ చేసి మరీ వేశాను. నేను అది ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ వేస్తే, మా మమ్మీ ఏమో ఈ పెద్ద ముగ్గు తులసి కోట అనేసి ఒక ఫోర్ తులసి ప్లాంట్స్ వస్తాయి అండ్ మిడిల్లో ఫ్లవర్స్ వస్తాయి. సో మమ్మీ అయితే ఇది వేసింది. మమ్మీ ఈ ముగ్గు అయితే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వేసేసింది. ఇంత పెద్ద ముగ్గు ఎలా వేస్తారో ఏమో నాకైతే అర్థం కాలేదు, కానీ నేనైతే అంత చిన్న ముగ్గు వేయడానికైతే ఒక పెద్ద స్టంట్ అయితే చేశాను. అండ్ ఇది వచ్చేసి బనానా ప్లాంట్స్ పెట్టడానికి గుమ్మం ముందు ఇది అయితే ఆర్డర్ పెట్టాను, ఇది ఒక స్టాండు. సో అదైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను. అది అమెజాన్లో అయితే పెట్టాను. ఎగ్జాక్ట్గా భోగి రోజు వచ్చింది. సో ఆ రోజు అయితే నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఆ రోజు అన్బాక్సింగ్ చేసేసి అయితే నెక్స్ట్ sankranti రోజు అయితే స్టాండ్లో అయితే బనానా ప్లాంట్స్ అయితే పెట్టాను. చాలా అయితే చాలా బాగుంది. బట్ అది వెయిట్లెస్ అయ్యేతలకి గాలికి బాగా పడిపోయింది. మా డాడీ ఏమన్నాడంటే, ఎందుకు పిచ్చి పిచ్చి పెడుతుంటావు ఈ ఆన్లైన్లో అనేసి మా డాడీ అయితే అట్లా అన్నాడు. బట్ it's okay, నాకైతే నచ్చింది. ఇది ఇండోర్లో అయితే బాగా యూజ్ అవుతుందని అయితే నాకు అర్థమైంది. ఎందుకంటే కొంచెం వెయిట్లెస్ ఉంది కదా, ఇండోర్లో అయితే ప్లాంట్స్ అయితే పడిపోవు. సో ఇండోర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. ఎనీవే నాకైతే నచ్చింది. మా డాడీ ఏంటంటే ఏంటో నేను పిచ్చి పిచ్చి ఆర్డర్ పెడతా ఉంటాను లేస్తే అనేసి అయితే అన్నాడు. సో నాకైతే ఫైనల్గా అయితే నచ్చింది. sankranti రోజు అయితే బాగా యూజ్ అయింది. కొంచెం కలర్ఫుల్గా ఉండింది, లైక్ గ్రీన్ ప్లాంట్స్ కదా, సో మామిడి తోరణాలు ఎలా ఉంటాయో కొంచెం అట్రాక్షన్గా, సో ఇది కూడా చాలా అయితే చాలా బాగుండింది ఇంటికైతే. సో ఇదైతే యూజ్ చేసేసాను. ఇది నాకు three hundred forty five rupees, three hundred change అయితే పడ్డది. సో అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను. నాకు ఫెస్టివల్ వస్తుందంటే చాలు ఈ మామిడి తోరణాలు, ఈ గ్రీన్ గ్రీన్గా, సో ఇట్లా అంటే నాకు చాలా ఇష్టము. అట్లా డెకరేట్ చేయాలంటే లైక్ ఆర్టిఫిషియల్గా కాకుండా న్యాచురల్గా ఉండాలన్నది నాకు మెయిన్ ఇంపార్టెంట్. సో అదొక హ్యాపీనెస్ ఇస్తుంది. సో అందుకనేసి అయితే నేను ఇట్లాంటివి పెట్టాను. ఎనీవే నాకైతే బాగానే నచ్చింది. బట్ మీకు ఎట్లా నచ్చిద్దో నాకైతే తెలియదు, కానీ మీకు కావాలంటే మీరు ఒకసారి ఆర్డర్ పెట్టి ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి మీకు కూడా నచ్చొచ్చు. ఇది ఎలా ఫిక్స్ చేయాలో సో చూపించేస్తాను. sankranti రోజు అయితే ఎర్లీ మార్నింగ్ సో అది ఫిక్స్ చేస్తున్నాను. కింద ప్లాంట్స్ అయితే అవి కొంచెం స్లోప్ టైప్లో ఉన్నది. సో అది మా డాడీ చేత నీట్గా కట్ చేయించి అయితే ఒక పేపర్, ఒక న్యూస్ పేపర్ లాంటిది వ్రాప్ చేసేసి అయితే పెట్టాను. ఎందుకంటే కొంచెం అవి గమ్మి గమ్మిగా అయితే కొంచెం వాటర్ వస్తున్నాయి. సో అందుకనేసి న్యూస్ పేపర్ ర్యాప్ చేసి అయితే సో పెట్టేశాను. బాగానే ఉండింది పెట్టినప్పుడు అయితే. తర్వాతే కొంచెం గాలి ఎక్కువ వచ్చేసి ఆ రోజు కొంచెం మా సైడ్ వర్షం పడ్డది. సో దానివల్ల ఏమో ఎక్కువ గాలి అయితే వచ్చింది. సో దానివల్ల కొంచెం ప్లాంట్స్ అనేవి కొంచెం కిందకి వెళ్ళిపోయేసి బాగా పడిపోయాయి. సో అదొక్కటైతే నాకు నచ్చలేదు. ఎనీవే నాకైతే అది బాగా నచ్చింది. అండ్ then తర్వాత దేవుడికి ప్రసాదం కోసం మమ్మీ అయితే ఇవి బూరెలు అంటారో ఏమో, సో అవైతే చేస్తుంది. నేనైతే వెళ్ళేసి మమ్మీ ఒకసారి వీడియో తీసుకుంటాననేసి విసిగించి మరీ వీడియో అయితే తీసుకున్నాను. అవి చేసేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసేసాను. సో పూజ అయితే ప్రశాంతంగా జరిగింది. పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే ఎవ్రీడే పూజ చేస్తే బాగుండు అనిపించింది. సో ఇవన్నీ అయితే అరిటాకులో అయితే పెట్టేశాము. అరిటాకు అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎవ్రీ ఫెస్టివల్కి చిన్నప్పటి నుంచి మమ్మీ అరిటాకులో పెడితే అరిటాకు భోజనం అనేసి నేనే అరిటాకు తీసుకొని దాంట్లో అయితే లంచ్ చేస్తాను. సో నాకైతే ఇష్టము. ఇదేంటంటే sankranti రోజు దేవుడికి పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే పైకి వెళ్ళి కాకికి అయితే పెట్టద్ది మమ్మీ. సో అదైతే అది కూడా వీడియో తీసుకున్నాను. అండ్ then తర్వాత పూజ అయిపోయిన తర్వాత నా కజిన్స్ పిల్లలు వచ్చారు. సో వాళ్ళతో పైకి వెళ్ళేసి అయితే కొంచెం కైట్స్ అయితే ఎగరేసాము. సో అండ్ ఇది వచ్చేసి కనుమ రోజు. సో కనుమ రోజు అయితే మమ్మీ గ్రైండర్కి నన్ను అయితే పప్పు వేయమన్నది. నా వల్ల కాదు మమ్మీ నువ్వే వేయి అంటే మమ్మీ వేస్తుంటే అది కూడా ఒక వీడియో తీసుకున్నాను. సో మమ్మీ అయితే వడ చేసింది. అండ్ then chicken curry అయితే చేసింది బ్రేక్ఫాస్ట్కి. సో తొందర తొందరగా ఆ రోజు మమ్మీ చెప్తే కానీ పూజ చేయను, అలాంటిది బ్రేక్ఫాస్ట్ చూసేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేనే వెళ్ళేసి పూజ చేసేసి అండ్ నాకు బ్రేక్ఫాస్ట్ పెట్టు మమ్మీ అని అయితే అడిగాను. సో మమ్మీ అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసింది. సో అదైతే తినేసాను. ఎంత హ్యాపీగా ఉందంటే ఫెస్టివల్స్ వస్తే ఇంటికి వచ్చేయాలనిపిస్తుంది. హాస్టల్ ఫుడ్ తిని తిని ఒక్కసారిగా ఇంటికి వచ్చి మమ్మీ చేతి వంట తింటుంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మమ్మీ అయితే చికెన్ కర్రీ బాగా చేసింది. అండ్ వడలు కూడా బాగున్నాయి, గ్రైండర్కి వేసింది కదా పప్పు, సో అందుకనే బాగున్నాయి. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి వడ అండ్ చికెన్ కర్రీ అయితే తినేసాను ఫాస్ట్గా. సో ఇదైతే నా బ్రేక్ఫాస్ట్. ఇది కనుమ రోజు. సో అది కూడా ఒక చిన్న వీడియో బయట అయితే తీసాను. అండ్ then తర్వాత వచ్చేసి లంచ్కి అయితే మమ్మీ చికెన్ కర్రీ చేసింది. కర్రీ కాదు ఫ్రై చేసింది. ఫ్రై చేసి అండ్ రసం చేసింది. సో అది కూడా ఒక వీడియో బయట తీసుకున్నాను. So chicken curry sorry chicken fry అయితే చాలా బాగా చేసింది. ఇది వచ్చేసి రసం. సో ఇది కూడా చాలా బాగుంది.
మా మమ్మీ రసం చాలా బాగా చేస్తుంది. సమ్ మిరియాల రసం అనే ఏదో చేస్తుంది. సో అదైతే నాకు బాగా నచ్చిద్ది. సో లంచ్కి అయితే rasam and then chicken fry and then rice. So హ్యాపీగా తినేసాను కనుమ రోజు కూడా. అండ్ ఈ ఫుడ్ తింటుంటే ఇప్పుడే బాధేస్తుంది, మళ్ళీ హాస్టల్కి వెళ్ళిన తర్వాత హాస్టల్ ఫుడ్ తినాలి అనేసి. ఈ ఫుడ్ తినే తిన్నాను కదా ఒక టూ త్రీ డేస్, సో ఇదైతే బాగా అలవాటు అయిపోయింది. మళ్ళీ హాస్టల్కి వెళ్ళినాక అబ్బా హాస్టల్ ఫుడ్ తినాలని ఇప్పుడే బాధేస్తుంది. సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ అయితే తినేసాను చికెన్ ఫ్రై అండ్ then రసంతో. ఎంతైనా హోమ్ ఫుడ్ ఆ టేస్టే వేరు. మనం హోటల్స్కి వెళ్ళి రెస్టారెంట్స్కి వెళ్ళి ఎంత తిన్నా హోమ్ ఫుడ్ ఆ ఫీలే వేరుంటుంది. అందుకే home food is the best food అంటారు. సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాను ఈ వీక్. హాస్టల్కి వెళ్ళాలంటే భయమేస్తుంది, మళ్ళీ హాస్టల్ ఫుడ్ తినాలి అమ్మో అనేసి భయమేస్తుంది. సో కానీ తప్పదు కదా, ఇంకా హాస్టల్ ఫుడ్కి కూడా అడ్జస్ట్ అయిపోవాలి, హాస్టల్ లైఫ్ కూడా అడ్జస్ట్ అయిపోవాలి. రసం నా ఫేవరెట్ కర్రీ. సో అదైతే బాగా తినేసాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మమ్మీ అయితే కొబ్బరి రైస్ అయితే చేసింది. సో అదైతే ప్లేట్లో పెట్టుకొని అండ్ then కొంచెం టేస్ట్ చేశాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది. యూజువల్గా బిర్యానీ టేస్ట్ అయితే కాదు, బగారా రైస్ ఆ టేస్ట్ కూడా కాదు. కొంచెం లైక్ కొబ్బరి పాలు యూస్ చేసే తలకో ఏమో, చాలా అంటే చాలా బాగుంది. రెస్టారెంట్ టేస్ట్ అయితే వచ్చింది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కొబ్బరి రైస్ అయితే చేయించుకోవాలి. సో మా ఫెస్టివల్ అయితే ఇలా జరిగింది. మీ ఫెస్టివల్ ఎలా జరిగిందో కామెంట్స్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ then support చేయండి. బాయ్ అందరికీ. అండ్ మీ మీరు మీ ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏ ఫుడ్ తిన్నారు అండ్ then ఏమేమి మూవీస్ చూశారు, సో అన్నీ కామెంట్స్ చేయండి అండ్ నేను రిప్లై ఇస్తాను. బాయ్ అందరికీ. Please support to my channel.